అనుకున్నది మనసులో అన్నమాట. ఇన్ని తీర్థాలు తిరిగిన ఏమి ఫలితము దక్కే. అబ్బబ్బా నా భర్త అన్నాడు ఒక్క మాట, కొడుకులు అన్నమాట నా నోటికి రాదు మామ, బిడ్డలు అన్నమాట నీ నోటికి రావద్దు అన్నాడు.
మార్పులు చేసుకుంటా ఆయన అదే ఐటమ్ కత్తలు ఇప్పియాలి.
రేపు రేపటికల్లా రేపు రేపటికల్లా నా భర్త మనసు తిరిగి మరో మగవాడు తెచ్చుకుంటే నాకు సమితితోటి నాకు సముద్ర వాదం ఎగరలేననుకున్నది. నాదా ఇవాళ నీకు మళ్ళీ పెళ్లి చేస్తానయ్యా.
బామా ఏంటే ఎంత పిచ్చిదానివే. ఈ ఆడదైన భూమి మీదకి వచ్చినాడు నా భర్త నాకే దక్కాలనుకుంటాను, ఇంకో ఆడదానికి దక్కనని ఆడిది కోరుకు. ఒక్క గట్టుకు రెండు పెద్ద పులులు ఉండయి, ఒక్క ఊరలా రెండు కత్తులు ఉండయి. సమితి దాగనియ్యది, ఆరాలు ఎచ్చనియది, పాలోడు బతకనియ్యడు. బామా భూలక్ష్మీదేవి, ఎంత పిచ్చిదానివి, ఎంత ఎట్టిదానివి.
నాదా
మరో స్త్రీని పెళ్లి చేసుకుంటాను ఒళ్ళు రాయి తప్పింది, కంటి నేత్రం చూపు తప్పి కలవరాజు తప్పుతుంది. ఇప్పటికి మనం అరవై ఏళ్ళ కుల్లము కాదు బాము. పెళ్ళన్న మాట ఇప్పుడు నీ నోటికి ఎట్లా వచ్చింది?
అయ్యయ్యో నాదా, ఇప్పటికప్పటికంటే ఒత్తుకుండా రంధ్రమోతి అత్త పోరుకు ఏగవచ్చు, మూతకుండా రంధ్రమోతి మొగని పోరుకు ఏగవచ్చు, సల్లకుండా రంధ్రమోతి సముద్రవాదం పెద్దది నాదా.
చల్లకు
ఇవాళ కాకున్న రేపు, రేపు కాకున్న ఎల్లుండి, ఇప్పుడున్న మాట ఇంకా సేపటికి ఉంటుందా? రేపు రేపటి కల్లా నీ మనసు మారి నువ్వు యువతి నన్ను తీసుకొని వచ్చిన ఇంటి మీద పెడితే అది నాకు ఆరాటం పోరాటం అవుతుంది నాదా. పిచ్చిదాన పిచ్చిదాన పిచ్చి మాట మాట్లాడినావా నన్ను? నేను పిచ్చిదాన్నా నాదా?
ఏంటి
ఎవరినో తీసుకొని వస్తే నాకు సౌతుల వాదం.
సముద్రం?
నా తల్లి గారింటి పోయి నా తోడ పుట్టిన చెల్లెని తెచ్చి నీకు పెళ్లి చేస్తా.
ఎవరా
మా చెల్లె పతిరాజ సంగమ్మ
రాజధాంగా మన అవ్వ దాన్ని వేసుకునే బదులు ఏ ఏ ఎక్కడైనా పోయి రెండు ఎకరాలు కాలు మరి కౌలు పట్టుకొని దునక బతికింది. ఏమి చెల్లె నీ చెల్లె పాడవాడా, దానికి నాకు మింగిసకుండా నాకు మామ లెక్క వైరం. అది ఓనాడు పోక పోక నీ అవగారు పండగ చేస్తానంటే అవగారు ఇంటికి వేను. ఓ ముసలోడా, దగ్గరంత ముసలి వాసన వస్తుంది.
ముసలి బావ
ఓ ముసలి బావ ముసలి బావ నన్ను చూస్తే అది మూతాటి పెడుతుంది, ముక్కిటి పెడుతుంది. దాన్ని ఏమి చేసుకోవాలి, అది నన్ను చూస్తేనే అంతవరకు దూరం ఉంటుంది. పోయి పోయి దాన్నే చేస్తానంటారా అని.
ఎట్లా కాదయ్యా, నువ్వు బావ మరదలవు అంటూ మాట అన్నది.
నువ్వు ఎట్లున్నావా గై గంగెట్లో లెక్కున్నావు అన్నది రాడు.
పరాశకానికి అన్నది పట్టింపు చేయరాదు.
దూరం ఉండు, అంత ముసలి వాసన వస్తుంది అన్నది.
చలికాలం గరం కొట్టేసుకుని వస్తే గంగ
ఆకిట్లా కాళ్ళు కడుక్కుంటాను అక్క నువ్వు వచ్చినావు కానీ గంగెట్ల బాగా వచ్చిండా అంటాను. నాకు ఇన్రా అనుకున్నది కానీ నాకు ఇనొచ్చింది, సగం పానం వచ్చింది అప్పుడే నాకు.
ఆవిడ నువ్వు ఇనన్నానే గట్టిగా అన్నది.
అంతేనా? కానీ అది అర్థం అంటారా?
అయ్యా దాని మాట మాది మాట కరకు మీద ఉంటుంది కానీ మనసు మెత్తనది.
అంతే.
నాదా మా చెల్లెను ఒప్పించి మెప్పించి నీకు పెళ్లి చేసినట్టే అంటే మా చెల్లె పిల్లల కంటది నేను ఎత్తుకొని సాదుకుంటానే. ఒక్కదాని పిల్లలు కాబట్టి మా చెల్లె ఇడిచి పెడితే నేను తింటా, నేను ఇడిచి పెడితే మా చెల్లె తింటది, మీ ఇద్దరు విడిచిపెట్టింది నువ్వు తింటావు.
నీ ఇద్దరు పెట్టింది నువ్వు తింటావు.
మీ అవ్వ వాళ్ళు ఎంగిల్ తినాలి అలా ఇంట్లో బతికి బతికి.
అదే ఉన్నదే.
ఏమో బిడ్డ ఆడోళ్ళ నడుస్తుంది బిడ్డ ఇప్పుడు. వెనకటి కాలంలో మొగోడు బెదిరిస్తే ఆడోళ్ళు ఊరుకునేది. ఇప్పుడు అలకదక్కువ మొగోడు అయితే లావట్టి తెస్తాను మీద కూర్చుంటాను. నీతో ఏంద్రా గుంజిగా అయ్యారు అయ్యారు రేపు ఎట్లున్నది? ఆధార్ కార్డు పట్టుకుంటే బస్ ఎక్కి అవుతావు నేను.
ఏ లంజ లంజ అంటే లంజ కొడుకు అంటారు.
కిరాయా బస్ కిరాయా తెలంగాణ అంత తిరిగి రావచ్చు. లంజ కొడుక అంటాను.
ఓరయ్యా, పెళ్ళాన్ని కొట్ట తలుచుకుంటే ముందుగా ఆధార్ కార్డు దగ్గర పెట్టుకోవాలి.
ఓ బిడ్డ మొన్న పోతేనే గతి కదే అయింది కదా.
వానికి అనుభవం.
నాకైతే పదిహేను రోజుల దాకా పత్తకు లేకుండా పోయింది.
కానీ బామా అన్ని నీ బామ వద్దాను నేనంటే నాదాన తోడ పుట్టిన చెల్లెను పెళ్లి చేసుకుంటే నీళ్ళల్లో నీళ్ళు కలుసు నిమ్మలెక్కి పారే, పాలల్లో పాలు కలుసు పరదలెక్కి పారే. నా చెల్లె కడుపు వండితే నా కడుపు వండినట్టు యాపగాయంత చేదున్నా కొనకు ఎవని రక్తం వారికే దల్లాడుతుంది. నాదో పరాయి ఆడదైతే ఏ మాటను నీవు కూరట్ల కలివోలే కూడి ఉంటాం, కాలంలో నీళ్ళు కలిసి ఉంటాం. ఇప్పటికప్పటికంటారు ఒక్క తల్లి పిల్లలకు ఓరడ్డ ఉండదు. ఆడది మంకు పడితే మాడది దున్నపోతు పట్టు పడితే వెనకకు రాదు. ఆడి వారి ఎగురమే పెద్దది కావాలి, మొగోది కట్టం ఆడదాని ఎగురం. మామ వద్దు అని నేనంటే నాదా నా చెల్లెని ఎత్తనంటాను. నేను మాట్లాడటం కాదు, ఒప్పించే బాధ్యత నీది, ఒప్పించే బాధ్యత మెప్పించేది అన్ని నువ్వే ముందర పడతానంటే బామ చేసుకుంటానంటే గంగెద్దు తలకాయ ఊపుతా. కానీ నన్నైతే ముందర పెట్టాలి చెప్తానా, ఏదైనా నువ్వే మాట్లాడాలి.
లేదయ్యా నువ్వు నిస్సానుగా రోల నిలబడు.
ఉట్టిగా గంగెద్దుగా తలకాయ ఊపినట్టు ఇట్లా అంట ఏం లేదు నాదైతే. అది నన్ను చూస్తేనే ఓ దాంతో భయనా ఒప్పిస్తావు కదా.
ఇష్టమైన అన్నప్పుడు ఇట్లాను నేను ఒప్పిస్తానయ్యా.
ఇక సరే బామా అవగారి పట్టం వెళ్ళిపోదాం పావేను.
వలదు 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 ఆ పిల్ల నాకు వలదు బామా, ఇద్దరు వెళ్ళాలో నీను చూడు నన్న భర్తను ఒప్పించింది మెప్పించింది.
కత్తిరికాడికి వచ్చిండు రాజు. సభలోకులకు సమాధానం చెప్పి నేను మా అత్తగారింటికి పోతాను, మా మరదలను అడగటానికి అన్నాడు. అక్కడ ఒక మంత్రి చూసిండు. ఏందయ్యా ఎక్కడ పోతాను,
ఏంది మా అత్తగారి పట్నం పోతానా?
ఎందుకొరకు?
మళ్ళా నా మరి ఎంత చూడు ఒక రాతి సంఘం నా మరదలను నా భార్య ఒప్పించి మెప్పించి పెళ్లి చేస్తానంటుంది, అందుకే పోతాను.
రెండో పెళ్ళా?
రెండో పెళ్లి ఏంద్రా?
అబ్బా నువ్వు ఎట్ట రాజువయ్యా?
అరే ఏంద్రా?
ఇద్దరు వెళ్ళాలోని ఈయన చూడు అన్నారు.
ఎట్లా
ఇద్దరు వెళ్ళాలోనికి గుణం పెద్ద ఉండాలి. మూడెట్లోనికి హింస అదిగో గడ్డి దక్కదట, మూడెట్లోని హింసము ఆగదు అని అంటారు.
గడ్డి దక్కది ఆగదు.
మరి దున్నపోతుల హింసం చేసేటి వారికి ఏమో నోరు పెద్దగా ఉండాలని అంటారు.
బరాబరే.
గడక తిన్నోనికేమో
ఓరయ్యా ఇంకోటి ఉన్నది, మూడావులోనికి ఇద్ద తప్పది, ఇద్దరు వెళ్ళడానికి పోత తప్పది, ఒకరు కాకపోతే ఒకరు మోసుడే.
ఏంటిరా?
ఏయ్ రాజవర్య, నీ భార్య అంచనవచ్చు, నువ్వెట్లా ఒప్పుకున్నావయ్యా? మా ఊళ్ళో ఇట్లనే ఒక కోమటి సావుకారి పిల్లలు లేక సురగల్ల దేవతల పూజలు చేసిండు.
అబ్బా ఏం చేసిండు?
ఇక పిల్లలు లేకుంటే ఆయన ఊరుకున్నాడు. ఊరుకుంటే ఆ కోమటం ఏం చేసింది, చిన్నగా సావుకారి దగ్గరికి వచ్చి ఏందయ్యా మా చెల్లెని నీకు పెళ్లి చేస్తాను అన్నది.
అన్నది.
వద్దే అని బహు తెలిసినోడు వలనన్నాడు. వలనంటే ఆడదాని మనకు పాడువాడు పెద్దది, ఆ పట్టు వదలలేదు.
పెద్దది.
చెల్లెని తీసుకొచ్చి కళ్యాణం చేసింది. ఆ చెల్లె పిల్లల కంటే నేను ఎత్తుకొని సాదుకుంటాను అనుకున్నది.
ఆవు
ఒకనాడు దినవంత వ్రతకాలం నాడు ఆ చెల్లె ఏం చేసింది ఎరికేనా, అబ్బా కూర్చున్నాడు సాధ, నువ్వు నిన్ను దాగుతా నీ పిల్లలు దాగుతానని అన్నది వాళ్ళ అక్క. అట్లనే నమ్మి చేసుకోగా చేసుకున్నది. ఏడాది రెండేళ్ల వరకు అక్క ముసళ్ళు అవుతుంది కదా, కాలరెక్కల బరువు శుక్రవారం చక్కగా నేను ఊడదామంటే శాతగాక చెల్లె ఇవాళ ఒక్కరోజు ఆకిలి ఉడుకుపోవే అన్నది. ఆకిలి ఉడుకుపోవే అని అన్నప్పుడు ఆహా ఏందే నేను ఒక కనటానికే వచ్చిన కానీ నీ ఇంటి కూడా ఊడ్చాలటానికి వచ్చిందా అన్నది. చెల్లె నీ దయని దండం పెడతా సావుకారు ఇంటి అట్లా తిరిగి వచ్చేటాలకు శుక్రవారం ఆయే ఊడ్చాలలేదు, ఇద్దరు ఆడోళ్ళు ఉన్నాను కోప్పడతాడే అని చీపు రేటు చేతిలో పెట్టి కదువ పట్టుకున్నది. ఆహా లంజే ముసలోని దాపురం చేసిన ముసలి లంజే అని చీపు రేటు అన్నీ అలగు వచ్చింది. అబ్బా నా అధికారానికి నీ అధికారానికి చీపు రేటు నేల కొడతామని అదే చీపు రేటు తీసింది. ఒక దెబ్బ కొట్టింది అక్క. ముసలి లంజే నన్ను ముసలోని దాపురం చేసి నన్ను కొడతామని శిఖలు అందుకున్నది.
పోయి
చికెన్ వచ్చిందిగా.
అక్క ఎల్లెళ్ళు పోయి సముతులైరు. కొట్టుకోంగ సావుకారు వచ్చిండు, ఇద్దరి మధ్యలో వచ్చిండు. ఏందే మీరు వెళ్ళి పాడవాడా అన్నాడు. అంటే నేను గిట్ల అన్నానయ్యా అని సవతిగా చెప్పుతాను పెద్ద భార్య. చిన్న భార్య అన్న ఆ లంజం నాకు పడదు, మనకి ఏరు పోయు అన్నది.
లంచ బొక్కికి.
ఏరంటే ఏంటిదే, ఈ అక్క జిల్లాలో ఏరు పడతారన్నా పరువు పోతే నేను పేరు వేయి నన్ను అన్నాడు. లేదు లేదు లేదు, ఆ లంజం ముసలంజం అని కొట్టింది దాన్ని నాకు పడదు, ఏరు పోయు అని అన్నది.
సగది.
సరే పర్వాలేదు, నడువుకెళ్ళి గోడ పెడతాను, అటో తర్వాత ఇటో తర్వాత సెలవు దిక్కుండు అని అన్నది. ఎవరు సావుకారు అన్నాడు. ఆ చెల్లి అనేది ఏమంటే దొరికేనా, ఏ ధనం కాదు, పాపడ పనిచేయ దైవం కాదు, భూములు కాదు, జాగలు కాదు, ఎండి కాదు, బంగారం కాదు, మొట్టమొదటి చేసుకున్న మొగని చెరు సగం పంచాలి అన్నాడు.
అగో మరి అర్ధరావు ఎక్కడ వస్తారో మరి.
సావుకారు అనుకున్నాడు. వాళ్ళు అంజముండా నన్ను పంచుతావా, నన్ను ఎట్లా పంచుకుంటావా అని సావుకారు
వాడు తెలియనోడా తెలియనోడా ఏం తెలుస్తుంది?
సావుకారు అన్నాడు.
అవు
అంటే ఏమన్నా దొరికేనా, నీకేంది ముందు కొడుకు ఉండు, పాలు పెట్టదని నేనున్నాను అన్నాడు.
అంతే
సరే ఎట్లా పాలు పెడతావు పెట్టు, నన్ను
ఇక పెట్టని
గిట్టి పెడతాడు.
నన్ను ఏ కాదు చేస్తాడో పెద్దలు అంజముండ చెప్పు తినదా, ఈ ఎట్లా పాలు పంచుకుంటారు పంచుకోరు అనండి. ఏ భూములు కాదు జాగ్రత్తగా చేసుకున్న మగని చెరసగానికి గీత పెట్టింది.
అగో పోతారాయంది.
ఇట్లా
కోసుడు కాదు, నీ పక్క నేను దాటద్దు, నా పక్క నువ్వు దాటద్దు, ఎవరి పక్క వాళ్ళే అరుచుకోవాలి.
కుడి మోకాన
అవ్వా
ఎడమ చేయి ఎడమ కాలు చిన్న భార్య పాలు పెట్టుకున్నది, కుడి చేయి కుడి కాలు పెద్ద భార్యకు పాలు పెట్టింది.
పాలు పెట్టుకుని
ఎవరి పక్క వాళ్ళే రాయాలి, ఎవరి దౌడకు వాళ్ళే తినబెట్టాలి.
తినబెట్టాలి. ఇక సుఖం వచ్చింది మంచిగా.
ఒక్కరోజు దానింట్లో ఒక్కరోజు నా ఇంట్లో అన్నది. కానీ కడుగుడు కాడ తినుడు కాడ మాత్రం సరిసగం పాలు తప్పద్దు, గెట్టు దాటద్దు, మాట పోవద్దు అన్నది.
అవ్వా అబ్బా ఇక సౌకారికి సుఖం వచ్చింది అనుకో,
అట్లా
సుఖమే కాదు
ఇద్దరు వెళ్ళాలి.
చెరో పక్క అరుచుకుంటారు. ఒక వారం, రెండు వారాలు, మూడు వారాల వరకు సావుకారిగా కురిసెలు పట్టకుంటాయండి.
పెట్టుబడి పెడితే ఇక పత్తి ఎడిపోతుందా?
చెడిపోతుంది.
మనిషికి సుఖం దాగుతుందా? ఇక మంచిగా పనం పట్టింది సావుకారి.
అబ్బా
గదే.
నా భార్య వద్దంటే పెళ్లి చేసింది, నేను వద్దన్న నేనంటే ఇద్దరుంటే నాకేం లోటు జరుగుతుంది, ముగ్గురున్నా నష్టమే లేదనుకున్నాడు నాయ్యా. ముగ్గురున్నా నష్టం లేదని సావుకారు సుఖంగా ఉన్నాడు. కానీ ఎప్పటికి పంచాయతీ ఉంటుందా? ఓ రోజు అక్క చెల్లెలకు మాటలు కలిసింది. రాకిట్ల పండుగ తండ్రి ఒక్కడే తమ్ముడు, చెల్లి చెల్లి ఏడు నేను పోతా, ముందుకు నువ్వు పోదు, నువ్వు పోయినప్పుడు నీ పక్క అరుచుకుంటా కానీ నేను పోయినప్పుడు నా పక్క నువ్వు అరుచుకో చెల్లె అన్నది. సరే పో, ఇవాళ పోతే రేపే అత్త చెల్లె రాకిడి కట్టి అన్నది. అవగారింటి పోయి తమ్మునికి రాకిడి కట్టింది. మళ్ళీ ఏమడే బయలుదేరింది. బయలుదేరితే అమ్మలా కలుగుకుంటారు గిసొంటి వాళ్ళు. ఏ పిల్ల పిల్ల మొగాన్ని దూరం ఉండబుద్ధి అయితే లేదా, మా ఇల్లు ఏం పోతాను అప్పుడంటే నువ్వు ఒక్కదాని కానీ ఇప్పుడు అరుచుకొని మీ చెల్లె ఉండి నాలుగు రోజులు ఉంటే అవ్వగారి ఇంటికాడ అని లోకం అన్నారు. అన్నవాళ్ళు తల్లి కూడా అన్నది, బిడ్డ ఏనాడు నువ్వు ఒక్క పూట ఇంటికాడ ఉండపోతే ఇవాళ నువ్వు ఉండరాదే అని ఆ తల్లి తండ్రి అన్న వాళ్ళు పాపం ఆమెకు జాలి కలిగింది. అమ్మాయి అడిగినప్పుడు మనసు మెత్త కూడా అదపే అప్పటికి అది కూడా నాలుగు రోజులు ఉంటుంది, ఏమైతుంది ఇప్పుడు నేను ఉంటా అప్పటికి అది ఉంటుంది, దాని పక్క నేను అరుచుకుంటా అని అనుకున్నది.
మనసు మెత్తబడ్డది.
చూసినవా ఒక్కరోజు రెండు రోజులు ఆయే, మూడో రోజు దీని ముక్కులకు వచ్చింది. అబ్బా నేను ఆ పక్క ఈ పక్క ఎంతకని రాయాలి ఏందయ్యా లంజ అమ్మగారింటి కాడ సుఖపడితే నేను దాని పక్క ఎన్ని రోజులు నడుచుకోవాలి, దాని పక్క కూజ చేస్తానయ్యా అన్న.
అగో
ఏం పూజ చేస్తావే?
లంజముడా దాని పక్క ఏం పూజ చేస్తావు?
ఏం చేస్తావు?
సావుకారు అనుకుంటాడు. అదే పా ఈ పక్క ఇది రాస్తుంది, ఈ పక్క నేను రాసుకుంటా అదే కదా పూజ చేసుడు. ఈ పక్క తవడ తినబెడితే కడుపు నిండదా, ఏ పక్క అయితే కడుపులోకి పోతుంది అని నేను అనుకున్నాడు. ఏ కడుపు నిండా అన్నం తిన్నాక చెల్లెలు కలవ వండుకున్నాడు మంచిగా నడి మంచంలో తలాకు మెత్త పెట్టుకొని దాని పక్క కూజేస్తా కూజేస్తా అని అటు ఇటు చూసింది. పేయింది రోడ్డు కాడ రోకలు ఉన్నది, రోకలు బండ తెచ్చి కుడికాలు విడికాలు
పాయరా నా పానం.
అరే రే రే లంజముండే ఎంత పని చేస్తే పరపర పరపర అని కాలు పడుకుని పన్నాడుతా అంటే ఆ చిన్న పిల్ల ఏమంటే అందరికేనా ఊకముండ కొడగా దాని పక్కే నీకేమైతుంది,
నీకేమొస్తుంది?
ఆగో
దాని పక్కన నొచ్చేది నాకే వచ్చింది. అదే ఏం చేయాలమ్మా?
నువ్వు వచ్చేది నీకా నీ అక్కగా నాకే అని వినదాన్ని కాలుకు కట్టు కట్టించింది, ఏనగర్ర కాలు అడగట్టింది.
దూరాన్ని
మూడో రోజు తెల్లారి నాలుగో రోజు నాడు అయ్యో నా చెల్లి ఎందునరు కాని పిల్ల ఎట్లుండనో ఇల్లు ఏమైనా సంసారం ఏమైనా అని ఆరాటం గల్ల భార్య వచ్చింది. వచ్చేటాలకు ఆ కాల ఆమె బాపోతే ఆమెకు టాట చెప్తాను. అయ్యో కొడుక ఎంత పని అయిపోయా, నీవు పోయినందుకు గిట్లా ఏ ఖాతాలు వసూలు చేసుకురా నువ్వు వెనకాడ జారిపడ్డాడు అని ఉరికొచ్చి మీద వాడు ఎడతాను. మీద వాడు ఎడతా అంటే అద్దే లంజముండా అద్దే అద్దే అని అంటే దాన్ని పెళ్లి ఎత్తివి, ఇవాళ పోయి రేపు వస్తాను నీ పక్క దానికి అప్ప చెప్పిపోతివి, దాని పక్క కూచేస్తానయ్యా నాలుగు రోజులు బట్టి దాని పక్క ఎంతగా నడుచుకున్నాను నీ పక్క కూచేసింది రోకలు బండతో కొట్టింది కాదే అని సావుకారు అన్నాడు. ఆయ్ పడపడ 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 పళ్ళు కొరికి ఓ లంజ, అయ్యో నేను ఆగబట్టానికి పోయేటట్లేనా లంజముండలు కొట్టుకుంటారో ఏమో అని సావుకారు దాన్ని ఆడతాను. కానీ లంజ నీ నా పక్క కూచైతే నీ పక్క మంచుకుంటా, అది నేను నీ పక్క కూచేస్తానంట. అరే ఇదేం చిత్రం, ఏవో లంజముండ నువ్వేం చేస్తావు మంచంలో పడ్డా నీకు ఉరికత్తలేదు.
ఏం పనే పని.
ఓ లంజముండ నువ్వేం చేస్తావా అని ఈ కాలు వెనకరకమండి ఈ కాలు ఏలాడేసుకునేవాడు. అటు ఇటు చూసింది ఆ రోకలి బండ మళ్ళీ అందుకున్నదా ఈ కాలు మీదకి వెళ్ళేసి. అయ్యా అందుకే అన్నారు ఇద్దరు వెళ్ళారు అని చూడు అన్నది. వద్దయ్యా రెండో పెళ్లి తప్పు అని భట్లు వాళ్ళు ఎవరు శోభిదారుడు చెప్పింది. నా భార్య మనకు పట్టు పాడు అది వదిలిపెడతలేదురా అని భార్య భర్తలు చూడు బయలుల్లి ఎక్కడికత్తా ఉన్నారు. అలా సీతారామ లక్ష్మణుడు భార్య భర్తలు ఎరగల
నేరలో రాఘవ
అబ్బబ్బా శంకుదేవుని భర్త వదిలిపెట్టి తల్లి గారు ఊరు పల్లెరుల పాడే అరే పల్లెరు పాడుకు నేరలో నా బిడ్డ వాళ్ళ ఉన్నదమ్మా నేరలో.
నేరలో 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 రాఘవ.
రాను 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 పల్లెరుల పాడు ఏరవత్త ఉన్నారు. వాళ్ళది కట్టగడపన ఉన్నది కమ్మల గుడిసే. వాళ్ళ తల్లి గారు ఊరు మరి అటు అటువంటి పల్లెరుల పాడు. తండ్రి పేరు మతమత మహారాజు, తల్లి పేరు మంగమాదేవి. అగో భూలక్ష్మి తర్వాత పుట్టిన కొడుకు అగో మతమత మహారాజు గురుమూర్తి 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 తమ్ముని పేరేమో గురుమూర్తి, చెల్లె పేరు పనికిరాతి సంగమ్మ. గుడిసెగాడి గుడిసెగాడి కట్టినాడు వచ్చినాడు. అబ్బబ్బా వచ్చేటి అల్లు నీళ్ళు ఎవరు కళ్ళ చూసినారు. అల్లుడు బిడ్డ కోటాన కోట్ల సిరివంతులు నిరుపేద వాళ్ళ కట్టగడవన కమ్మల గుడిసే. అటువంటి ఆడవిల్ల మంగమాదేవి బిడ్డను చూసింది, అల్లుడిని చూసిందమ్మ. ఏడు పెంటల గుడిసే గుడిసెలకెళ్ళి ఆడవిల్ల అయ్యో భగవంతునాలు సిరివంతుడైన ఇంట్లో ఏడ కూర్చున్నాడు అని మట్టి మూతతోటి నీళ్లు పట్టుకున్నది బాలా. ఇక బిడ్డకు అల్లుడికి ఎదురుగా వస్తుంది నా బాలో. ఓ దేవా, అయ్యో బిడ్డ, ఇగో అల్లునికి కాళ్ళకు నీళ్లు ఇవ్వమ్మా అని నిన్న రానోళ్ళు మా తోవెట్ల దొరికే, దారెట్ల దొరికే బిడ్డ, మా ఇంటికాడ ఒక్క పూట ఉండలేరు మీరు, కానీ వస్తాను నా బిడ్డ కట్టమే వచ్చాను, బాధే వచ్చాను, నాతో చెప్పుకొని రావచ్చు, కాళ్ళు కడుక్కొని రాండి బిడ్డ అన్న.
తల్లి భూలక్ష్మి కళ్ళ చూసనమ్మా బుద్ధిగల్లా తల్లిరా నా దానా ప్రాణనాద నా దానా ప్రాణనాద నా ప్రాణ పల్లవా.
అయ్యో నాదా నా ప్రాణనాథ. నాదా. మా తల్లి మంగమాదేవి చెముడు నీళ్ళు నా చేతికిచ్చింది. ఇక కడుకోవే ప్రాణనాథ, కడుకోవే ప్రాణనాథ, నా ప్రాణ వల్లభా. నాదా, కడుకోవే ప్రాణనాథ.
కాళ్ళు రెక్కలు శుద్ధి పెట్టుకున్నారు. ఇంట్లో పోయి కూర్చుండే ఇల్లు కాదది, ఇంటి ముందే నిలబడి ఉన్నాడు. అయ్యో భగవంతా అని మరి కుర్చీలు లేనోళ్ళు, పీటలు లేనోళ్ళు తీనెలు వేసుకుంటారు. ఆ తీనె మీద కూర్చుండు అన్నది. అయ్యో బిడ్డ, ఓ బిడ్డ, నిన్ను చూడోది నీ కళ్ళల్లా గంగా యమున కదిలాడుతున్నదే బిడ్డో, నీకేమి కష్టం వచ్చేది బిడ్డో ఓ నా బిడ్డ.
బుద్ధిగల తల్లి అమ్మవారు భూలక్ష్మీదేవి కన్న తల్లి అన్న మాటకు ఆ బిడ్డకు గుండెడి వేగులు గుబెలు మన బండి కార్లం బోర్ల పడ్డదమ్మా. అవ్వా మంగమాదేవి నా గర్భన కొడుకు లేక నా గర్భన బిడ్డ లేక ఆరేళ్ళు ఏడేళ్ళు కూడా పదమూడు గొడ్డు వీగిన మేము నేను పిల్లలు పిల్లలు అని పడరాని పాట పడ్డనే నావో.